Welcome to Deepu channel. బాగున్నారండి? ఈరోజు మనం టెన్త్ క్లాస్ ప్రత్యక్ష దైవాలు ఫస్ట్ లెసన్ ప్రత్యక్ష దైవాలు అనే లెసన్లో నిన్న చేసిన వీడియోలో ఆలోచించి చెప్పండి అది నెక్స్ట్ కవి పరిచయం చెప్పుకున్నాం కదండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఇది ప్ర ప్రక్రియ గురించి చెప్పుకుందాం. అసలు ఈ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటి? ప్రతి లెసను కూడా ఏదో ఒక ప్రక్రియకు సంబంధించి ఉంటుంది కదా. ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠం ఏ ప్రక్రియకు సంబంధించింది, అసలు ఆ ప్రక్రియ ఏంటి, అది అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ ఈ వీడియోని మీరు వాచ్ చేసేటప్పుడు తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈ తెలుగుకు సంబంధించిన లెసన్స్ అన్నీ కూడా మీకు వీడియోస్ రావాలి అంటే కూడా తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు అన్నీ కూడా నోటిఫికేషన్స్ ఏ రోజుకు ఆ రోజు మీకు తెలుగుకు సంబంధించి గ్రామర్ కానీ అన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనేక మంది స్టూడెంట్స్కి మీరు దీన్ని షేర్ చేయడం వల్ల ఇప్పటి రోజుల్లో తెలుగులో చాలా వీక్గా ఉంటున్నారండి. దానికి సంబంధించి మీకు బేసిక్స్ కానీ ఏం నేర్చుకోవాలన్నా కానీ ఈ ఛానల్ని మీరు ఫాలో అవ్వండి తప్పనిసరిగా. చూడండి, ఇప్పుడు మనం టాపిక్లోకి వచ్చేద్దాము. ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటంటే ఇతిహాసం. చూడండి, ఇతిహాసం అంటే ఏంటంటే ఇది ఇలా జరిగింది అని అర్థం. ఇది ఇలా జరగడం అంటే ఏ కవి కూడా తనకి ఊహ ఊహ ఏదో ఊహ ఊహించినది రాయడం కాకుండా పూర్వకాలంలో జరిగినదై ఉండి ఇది ఇలా జరిగింది అని తరువాత కాలంలో చెప్పబడేది ఇతిహాసం అన్నమాట. అది కవి యొక్క కల్పనా చాతుర్యం కాదు, అది ఎప్పుడూ ఒకప్పుడు జరిగిన ఒక చరిత్ర అని అర్థం అన్నమాట. ఇది ఇలా జరిగింది అని అర్థం. ఇది ఒక నాటకం. ఒక కాలంలో ఒక రాజవంశానికో ఒక జాతికో సంబంధించిన చరిత్రకాంశం గల బృహద్ రచన. ఇది తొల్లిటి కథలు. తొల్లిటి కథలు అంటే ఏంటంటే కొన్ని చైల్డ్ స్టోరీస్ అన్నమాట. అది ఇవి గ్రంథ రూపంలోకి రాకముందు ఆసు రూపంలో ఉండేవి. ఒకప్పుడు ఈ ప్రింటింగ్ మిషన్స్, ఈ బుక్స్ ఇవన్నీ కూడా లేని రోజుల్లో ఈ కవులు ఏం చేసేవాళ్ళంటే ఈ కథల్ని ఆసు రూపంలో చెప్పేవాళ్ళు. ఆసు రూపం అంటే ఏంటి? కథలుగా మనం ఇప్పుడు అప్పుడప్పుడు చిన్నపిల్లలకి కథలు చెప్తూ ఉంటాం కదండి, అనగనగా ఇలా జరిగింది ఇలా జరిగింది అని, దాన్నే ఆసు రూపంలో చెప్పడం అంటారనమాట. ఒకప్పుడు ఇలా ఆసు రూపంలో చెప్పేవాళ్ళు. ఇతిహాసాలు పురుషార్థాలు, ఉపదేశాలు, పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయి. ఇది ఎప్పుడూ కూడా ఇంతకుముందు జరిగిన స్టోరీ అయి ఉంటుంది. ఈ ఇతిహాసాలలో కథా కథనానికి ప్రాధాన్యం ఉంటుంది. ఇది ఒక స్టోరీకి, కథా కథనానికి సంబంధించి ఉంటుంది. మనకు తెలిసిన ఇతిహాసాలు ఏంటంటే రామాయణం, మహాభారతం. ఇది ఈ రామాయణం మహాభారతం అనేది ఏ కవి యొక్క కల్పనా చాతుర్యం కాదండి. ఇది మన పూర్వకాలంలో జరిగిన ఒక స్టోరీ అన్నమాట. అంటే ఒక చరిత్ర. దాన్ని వివిధ కవులు, వివిధ రకాల కవులు వాళ్ళ యొక్క ఊహాశక్తిని బట్టి దీన్నే కొన్ని మార్పులు చేర్పులు చేసి మళ్ళీ రచించడం జరిగింది. దీన్నే ఇతిహాసం అని పిలుస్తారు.
చూశారు కదండి, ఈ టెన్త్ క్లాస్ ఫస్ట్ లెసన్ అయిన ప్రత్యక్ష దైవాలు ప్రక్రియ యొక్క ఇతిహాసం గురించి తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ మనం నెక్స్ట్ వీడియోలో ఫస్ట్ పద్యము, దాని భావము ఒక్కొక్కటి, అంటే చిన్న పద్యం అయితే ఒక పద్యం వీడియో చేస్తాను, లేకపోతే రెండు పద్యాలు దాని భావాలు, నెక్స్ట్ దాని తర్వాత ప్రతి పదార్థాలు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి మీకు డీటెయిల్గా మొత్తం కూడా గ్రామర్తో సహా మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు కాబట్టి తెలుగులో మంచి మార్క్స్ తెచ్చుకోవాలంటే కనుక ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు బాయ్ అండి.